Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామ పేరట మీ అందరికీ శుభములండి. ఆత్మఫలములు మనం ఈరోజు చూద్దాము. ఆత్మఫలములు అవి ఏవనగా దేవుడైతే స్పష్టంగా మన కొరకు రాసి ఉంచి ఉన్నాడు. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఆత్మానుసారంగా జీవించిన వారమైతే ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుంటారు, ఒకరినొకరు ప్రేమించుకుంటారని కూడా దేవుడు మనకు ఈ ఆత్మఫలాల గురించి వివరంగా మన బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడు. వీటిల్లో అన్నిటికంటే ముఖ్యమైనది సహోదరి ప్రేమ అన్నమాట. దేవుడు మనకు ఈ ఫలములు ఇచ్చి ఉన్నాడు. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.